సాయి బంధువులందరికీ ఇదే నా ప్రణామం. ఈరోజు బాబా చెప్పిన నిజమైన ఉపవాసం అంటే ఏమిటి అనే విషయం గురించి ప్రస్తావించుకుందాం. నిజమైన ఉపవాసం అంటే ఆకలితో ఉండటం కాదు, ఆలోచనలో నియంత్రణ అని బాబా చెప్పేవారు. ఓం సాయిరాం. ఈ బుధవారం మనం ప్రస్తావించుకోబోయేది సాయిబాబా చెప్పిన ఈ ఉపవాసం యొక్క అసలైన అర్థాన్ని గురించి. అనేక మంది భక్తులు ఉపవాసం అంటే భోజనం మానడమని భావిస్తారు. కానీ బాబా చెప్పేది ఇది మన భౌతిక ఆకలి గురించి కాదు, మన కోరికల నియంత్రణ గురించి. సాయి సచ్చరిత్ర అధ్యాయం 32లో ఈ ఒక ఉదాహరణ దీని గురించే ప్రస్తావించబడింది. ఒకసారి ఒక భక్తుడు బాబా దగ్గరకు వచ్చాడు. అతను ఇలా చెప్పాడు: బాబా, నేను గత 3 రోజులుగా ఉపవాసం చేస్తున్నాను. మీరు దయచేసి ఆశీర్వదించండి. దానికి బాబా నవ్వుతూ చెప్పారు: నీ మనసు మాత్రం కోపంతో అహంకారంతో నిండిపోయింది. నీ శరీరమైతే ఉపవాసం చేస్తున్నది. కానీ ఆత్మ ఎప్పుడు శాంతపడింది? ఇది విన్నవాడు ఆశ్చర్యపోయాడు. ఆ తర్వాత తన మనసును చూసి బాబా పాదాల వద్ద కూర్చున్నాడు. ఇది విన్నవాడు ఆశ్చర్యపోయాడు. ఆ తర్వాత తనలో తను అంతర్మథనం చెంది బాబా పాదాల చెంత కూర్చున్నాడు. బాబా చెప్పిన ఉపవాసం అంటే ఏమిటి? బాబా ఎప్పుడూ ఉపవాసం ఉండలేదు మరియు ఇతరులను అలా చేయనివ్వలేదు. ఉపవాసం ఉన్నవారి మనసు ఎప్పుడూ ప్రశాంతంగా ఉండదు. అలాంటప్పుడు అతను లేక ఆమె తన జీవన పరమార్థాన్ని, లక్ష్యాన్ని ఎలా సాధించగలరు? దీనికి సంబంధించి సాయి సచ్చరిత్రలో మరో ఉదాహరణ కూడా ఉంది. ఒకసారి ఓ భక్తురాలు బాబాను సమీపించి, బాబా, హోలీ పండుగ సందర్భంగా ఆ సందర్భాన్ని పురస్కరించుకుని 3 రోజులు ఉపవాసం ఉండేందుకు అనుమతి కోరింది. అప్పుడు బాబా నవ్వుతూ ఆమెతో ఇలా అన్నారు: దాదాసాహెబ్ అనే మరో భక్తుని ఇంట్లో అతని భార్యకు ఇబ్బంది రోజులు కనుక ఆ కుటుంబానికి బొబ్బట్లు చేసి పెట్టి హోలీ పండుగ సందర్భంగా వాళ్లకు తినిపించి నువ్వు కూడా కాస్త ఎంగిలిపడు అని బాబా ఆమెను ఆదేశించారు. అతని భార్యకు ఇబ్బంది రోజులు కనుక ఆమె కూడా బాబా ఆజ్ఞను శిరసావహించక తప్పలేదు. ఈ విధంగా బాబా తన భక్తులను ఉపవసించేందుకు ఎప్పుడూ అనుమతినిచ్చేవారు కాదు. ఖాళీ కడుపుతో ఎవరూ దేవుని చేరుకోలేరు. ఎందుకంటే ఆత్మను శాంతింపచేయాలి. కడుపులో ఆహారంలో తేమ మరియు పోషణ లేకపోతే మనం ఏ కళ్ళతో దేవుణ్ణి చూడాలి? ఏ నాలుకతో ఆయన గొప్పతనాన్ని వర్ణించాలి? మరియు ఏ చెవులతో మనం వినాలి? సంక్షిప్తంగా మన అవయవాలన్నీ సరైన పోషణను పొంది ఆరోగ్యంగా ఉన్నప్పుడు మాత్రమే దేవుడిని చేరుకోవడానికి భక్తి మరియు ఇతర సాధనలు అనగా ఆధ్యాత్మిక సాధనలను ఆచరించవచ్చు. కాబట్టి ఉపవాసం కానీ లేదా అతిగా తినడం కానీ మంచిది కాదు. ఆహారం మితంగా ఉండడం వల్ల శరీరానికి మరియు మనసుకు నిజంగా సమతుల్యత చేకూరి భగవంతుని పట్ల మనసును నిమగ్నం చేయగలుగుతాము.
యుక్తాహార విహారస్య అని భగవద్గీతలో ఆ శ్రీకృష్ణ పరమాత్మ కూడా స్వయంగా బోధించాడు కదా. బాబా కూడా అదే దిశలో మనకి ఉపదేశాన్ని ఇచ్చేవారు. కోపాన్ని వదిలే నియమం అది అసలైన నియమం. అహంకారాన్ని త్యజించడమే నిజమైన ఉపవాసం. ఆలస్యం, అసూయ, అభిమానం లేని జీవన విధానమే ఉపవాసం. ఆకలిని జయించడమే కాదు, ఆలోచనలను శుద్ధపరచడమే అసలైన తపస్సు. మనం నేర్చుకోవలసినది ఉపవాసం అంటే మన ఆహారపు అలవాట్లకు నియమం పెట్టడం మాత్రమే కాదు. మన అలసత్వం, మన అపశబ్దం, మన లోపాలను ఉపవాసంగా బాబాకు సమర్పించడం. మనం ప్రతిరోజూ ఒక కోరికనైనా విడిచిపెట్టగలిగితే అదే నిజమైన సాధన. ఈ వారం మన ఆచరణ ఏంటంటే, ఒక్కరోజు ఒక్క కోరికనైనా నియంత్రించండి, మౌనం పాటించండి. కేవలం శబ్దపరంగా కాదు, ఆలోచనాపరంగా కూడా మౌనాన్ని పాటించాలి. ఇతరుల గురించి ఫిర్యాదుల నుంచి ఉపవాసాన్ని పాటించండి. నా కోరికల మీద నియంత్రణ నేర్చుకుంటున్నాను అని మనసులో దృఢంగా చెప్పుకోండి. ఇక ముగింపు ఏంటంటే, సాయిబాబా చెప్పినట్లు మనం పాటించాల్సిన ఉపవాసం శరీరానికి సంబంధించింది కాదు, మనసుకు సంబంధించినది. ఆకలితో తినకపోవడం కన్నా కోపంతో మాట్లాడకపోవడమే గొప్ప త్యాగం. బాహ్య నియమాల కంటే అంతర్లీన నియంత్రణ బాబా కోరేది. ఈ బుధవారం మనం పాటించాల్సిన ఆచరణ ఏంటి అంటే, మనం మన కోరికల మీద నియంత్రణనే ఉపవాసంగా బాబాకు అర్పిద్దాం. ఓం సాయిరాం. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు. ఓం సాయి శ్రీ సాయి జై జయ సాయి. స్వస్తి.